నమస్తే, welcome to face to face. నేను మీ బ్రహ్మనాయుడు. ప్రస్తుతం మనతో ఉన్నారు గుంటూరు నగర జనసేన పార్టీ అధ్యక్షులు నేరెళ్ళ సురేష్ గారు ఉన్నారు. నేరెళ్ళ సురేష్ గారితో మాట్లాడదాం. నమస్తే సురేష్ గారు, బాగున్నారా?
నమస్తే. బాగున్నాను.
మరి ఏంటి మీ మీద రూమర్స్ వస్తామని నేరెళ్ళ సురేష్ గారు జనసేన పార్టీకి రాజీనామా చేయబోతా ఉన్నారు, ఆల్రెడీ రాజీనామా చేయడానికి సిద్ధమైపోయారు అని, నిజమేనా?
నిజమేనండి.
ఎందుకని సార్, ఎందుకు మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి జనసేన పార్టీలో?
పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారితో పొత్తు పెట్టుకున్నారు. ఆ పొత్తు అనేది సరైన పొత్తుగా అనేది మాకు ఎక్కడ కనబట్టల. ఎవరన్నా ఒక వాటాదారులు ఉంటే కనుక పావలానో అర్ధ రూపాయో రూపాయో ముప్పావలానో ఉంటుంది. దీంట్లో ఏ పక్షాన ఇచ్చారో ఏ విధంగా ఇచ్చారని మన అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం అనమాట. ఎందుకంటే పొత్తులో నూట నలభై నాలుగు సీట్లు ఆయన తీసుకున్నారు, ఇరవై ఒక్క సీటు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు, బీజేపీ పది సీట్లు ఇచ్చారు. ఈ పన్నెండు ఇరవై ఒక్క సీట్లో కూడా పన్నెండు సీట్లు టీడీపీ వాళ్ళు తీసుకున్నారు. అలానే బీజేపీలో కూడా పది సీట్లలో ఎనిమిది సీట్లు తీసుకున్నారు. ఇంకా పొత్తు న్యాయం అనేది ఎక్కడ జరిగింది? ఇప్పుడు చంద్రబాబు గారు తీసుకున్నారు, చంద్రబాబు కొడుకు తీసుకున్నాడు, చంద్రబాబు బాబు తీసుకున్నాడు, వాళ్ళ మరదలు తీసుకుంది, వాళ్ళ ఇంట్లో ఆరు సీట్లు ఉన్నాయి. మరి ఇక్కడ పొత్తు ధర్మం ఎక్కడ కనపడింది? దానివల్ల అయితే మేము ఆలోచనలో పడ్డాం.
సో మొత్తానికి మీరు దాదాపు జనసేన పార్టీలో రెండు సంవత్సరాలు పైగా పనిచేసిన పరిస్థితి ఉంది. సిటీ ప్రెసిడెంట్గా గుంటూరు ఈస్ట్ మీరు ఆశించినట్టున్నారు కదా, అంటే జనసేనలో ఆశించారా లేకపోతే కూటమిలో ఆశించారా?
అవునండి. జనసేన అయినా కూటమైనా కానీ దేంట్లో అయినా మనకి ఎలిజిబుల్ ఉంది. దాని తగ్గట్టుగానే ఏది వచ్చినా పర్వాలేదు, అది సింగిల్గా వచ్చినా ఫైట్ చేద్దాం అనుకున్నాం, పొత్తులో వచ్చినా కానీ ఫైట్ చేద్దాం అనుకున్నాం.
మీరు అడిగారా పవన్ కళ్యాణ్ గారిని నాకు పొత్తులో టికెట్ కావాలని?
అడిగాం, కలిసాం, పిలిచారు, మాట్లాడాం, చూస్తూ ఉన్నారు. ఫార్టీ మినిట్స్ టైం ఇచ్చారు. ఆ ఫార్టీ మినిట్స్లో కూడా మనం చేసిన కార్యక్రమాలన్నీ చెప్పాం. ఫలానా అన్నారు, మీ గురించి ఎక్కువ మేము ఆలోచించాల్సిన పని లేదని కూడా చెప్పారు. అప్రిషియేట్ చేశారు, బాగా వర్క్ చేశారని.
మీకు కూటమిలో టికెట్ ఇవ్వకపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే నాదెండ్ల మనోహర్ గారు కానీ ఎవరైనా పార్టీ తరపు నుంచి పిలిచి మీకు ఈ టికెట్ ఎందుకు ఇవ్వలేకపోయామని చెప్పేసి ఎవరైనా మీకు చెప్పిన సందర్భం?
ఆ టాపిక్ రాలేదు. మేము కూడా అదే, ఇప్పుడు కూటమిలో భాగంగా కొన్ని సీట్లు రాలేదన్నారు. రాలేదంటే సరే మన అదృష్టం బాగోలేదేమో, మనం ఏమన్నా అంత ఎలిజిబుల్ కాదేమో అనే ఉద్దేశంతో మనం అనుకున్నాం. కానీ ఇక్కడ మనం స్ట్రాంగ్గా ఉన్నాం, ఎలిజిబుల్గా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మనం నగర కమిటీలు, వార్డు కమిటీలు, బూత్ కమిటీలు, అన్ని మహిళా కమిటీలు అన్నీ వేసుకుని సిద్ధంగా ఉన్నాం అనమాట. కానీ వాళ్ళు అనేది మాత్రం మనకి సీట్ ఇవ్వబోయేటప్పుడు మనం డిప్రెషన్కి వెళ్ళాం. దాంట్లో భాగంగా మనం అడిగింది ఏంటి, ఒక ఓదార్పు అడిగాం. పవన్ కళ్యాణ్ గారు కనుక పిలిచి మనకి లేదు ఈసారి కనుక నీకు మంచి అవకాశం ఇస్తాం, ఈసారి మేము ఇవ్వలేకపోయాం అనేది కనుక చెప్పుంటే కనుక మేమే ఏదైనా డిసిషన్ తీసుకునేవాళ్ళం కాదు. అది చెప్పకపోవడం వల్లే మాకు మనస్తాపం చెంది మేము పార్టీ మారటం అనేది సిద్ధంగా ఉన్నాం.
సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వాలని సిద్ధమయ్యారు. మిమ్మల్ని ఎవరన్నా వైకాపాలోకి రమ్మని ఎవరన్నా ఆహ్వానించారా లేకపోతే మీరే?
అంటే ఆల్టర్నేటివ్ మనకి ఇప్పుడు కనపడింది, అదే కనపడింది. రేపు దానివల్ల భవిష్యత్తు బాగుంటుందని ఒక ఆలోచనతో మనం దీంట్లో చేరాం, వైసీపీలోకి రావడం జరుగుతుంది.
మొత్తాన్ని చూస్తే సురేష్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావాలని నిర్ణయం తీసుకున్న తర్వాత జనసేన పార్టీ కన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేంట్లో గొప్ప అని మీరు భావిస్తున్నారు?
అదేమో కూటమిలో ఉంది. అదేంటంటే డెసిషన్లు తీసుకోవాలంటే అందరు కలిపి తీసుకోవాలి. ఈయన వన్ మ్యాన్ షో, ఏదైనా తీసుకోవాలన్నా కానీ ఈయన బలంగా తీసుకుంటాడు, ప్రజలకు ఉపయోగపడే పని చేస్తాడు. ఆ పార్టీ వాళ్ళు ఓన్లీ మాటల వరకు చెప్తున్నారు కానీ ఆచరణలో పెడుతుంది మాది జగన్మోహన్ రెడ్డి గారు అని తెలుసుకున్నాం. దాంట్లో భాగంగానే మనం ఈ నిర్ణయం తీసుకున్నాం.
ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు తన సామాజిక వర్గానికి పెద్దపీట వేశారు అనేటువంటి ఒక అసంతృప్తి ఇక్కడ జనసేన నేతల్లో కూడా ఉన్నటువంటి మాట వాస్తవేనా?
చాలా
ఎట్లా, ఏ విధంగా?
ఎందుకంటే ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు పవన్ కళ్యాణ్ గారు సీఎం సీఎం అంటుంటే ఆయన ఏమన్నారు, పవన్ కళ్యాణ్ గారే మనం ఒక ఇరవై ఒక్క సీట్ ఇచ్చారు, ఆ ఇరవై ఒక్క సీటు మనం గెలిపించుకొని మనం మన సత్తా చూపించుకున్న తర్వాత మనకేం పోస్ట్ కావాలని అడుగుదామని చెప్పి చెప్పారు. దానికి చంద్రబాబు గారు మైండ్ గేమ్ ఆడారు. ఆయన కనుక నూట నలభై నాలుగు సీట్లు కనుక మ్యాజిక్ ఫిగర్ కనుక ఆయనకు వస్తే ఈయన వీళ్ళ పక్క పెట్టేవారు, రాకపోతే కనుక ఈ పన్నెండు సీట్లు వెళ్ళోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ సపోర్ట్ తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు అవసరమైతే చంద్రబాబు గారి తరపున వ్యక్తులే కాబట్టి చంద్రబాబు సపోర్ట్ చేస్తారు కానీ పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయరుగా. అదేవిధంగా అవి కూడా సరిపోకపోతే కనుక బీజేపీలో కూడా పది సీట్లలో ఎనిమిది సీట్లు వాళ్ళ సామాజిక వర్గం లేకపోతే వాళ్ళ పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు కూడా వీళ్ళకి సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతో ఆయన మైండ్ గేమ్ ఆడారు. దాంట్లో భాగంగా మా పార్టీకి అదే అనగా జనసేనకు అనేది ఎక్కడా న్యాయం జరగల, పొత్తు ధర్మం ఎక్కడ పాటించల,
సరే, ఇప్పుడు గుంటూరు జిల్లా అంశం పక్కన పెడితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ టికెట్ పొందినటువంటి కూటమిలో టీడీపీ నేతలు జనసేన ఇన్ఛార్జీల్ని పిలిచి వారితో మాట్లాడే ప్రయత్నం జరగట్లేదా?
చాలా తక్కువగా జరుగుతుంది. వాళ్ళు ఎట్లా ఉన్నారంటే మొన్న చంద్రబాబు గారు కూడా పిలిచారు, ఏంటి సురేష్ మీరు పెమ్మసాని గారు అందరితో ఒక పార్లమెంట్కి సంబంధించి మీటింగ్ పెట్టారు. పెమ్మసాని గారు ఏం చెప్పారంటే ఆరు నియోజకవర్గాలు బాగానే ఉందండి, ఏడో నియోజకవర్గం గుంటూరు తూర్పులో సపోర్ట్ అనేది సరిగ్గా దొరకట్లేదని అన్నారనమాట. ఎందుకు సురేష్ ఎందుకు జరగలేదు నేను చెప్పాను అనమాట, సార్ ఇక్కడ మేమేమో వందల మంది వస్తున్నాం, వాళ్ళేమో ముప్పై మంది నలభై మంది వస్తున్నారు, వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు దూరుతున్నారు కానీ మాకైతే అవకాశం ఇవ్వట్లేదు, దానివల్ల మా కేడర్ అసంతృప్తిగా ఉంది, అది కాక మీరందరూ ఎవరు లేకపోయినా మేము గెలుస్తామని ఒక ఆలోచనలో వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, దాన్ని బట్టి మా కేడర్ అనేది అసంతృప్తితో ఉందని చెప్పాను అనమాట. చంద్రబాబు గారితో చెప్పే విషయం.
అంటే కూటమి ఏర్పడిందా టీడీపీ నేతలు ఎన్నికలకు ముందే మేము గెలిచిపోయాం అనే అభిప్రాయానికి వచ్చారా?
బ్రహ్మాండం వాళ్ళు ఇప్పుడు అదే ఉన్నారు, జనసేన లేకపోయినా మేము గెలుస్తామని అన్నారన్నమాట. ఇప్పటంలో మా నాయకుడు ప్రతిపక్ష ఓటు చీలనీయం అన్న తర్వాతే ఇది వచ్చింది. మన ఇంట్లో నిద్రపోతున్న వాళ్ళకి నీళ్లు మొహాన్ని నీళ్లు చల్లి వాళ్ళకి పౌడర్ పూసి తల దువ్వి చొక్కా వేసి బయటికి తీసుకొచ్చారన్నమాట. లేకపోతే అసలు వాళ్ళు బయటికి రావడానికి ఆలోచనలు. ఈ నాలుగున్నర సంవత్సరం నుంచి కూడా ప్రజల్లో పోరాటం చేసింది, కేసులు పెట్టించుకుంది, తన్నులు తింది, అన్ని రకంగా చేసింది జనసేనే. ఈ జనసేన బలమే వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళ వాపు చూసి బలం అనుకుంటున్నారు టీడీపీ వాళ్ళు.
నేరళ్ళ సురేష్ గారికి గుంటూరు నగర అధ్యక్ష పదవిని కట్టబెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఒక గుర్తింపు వచ్చేలా చేసినటువంటి పార్టీ జనసేన కదా.
అవును, దానికైతే నా
మరి అలాంటి అలాంటి పరిస్థితులు మీరు ఎందుకు పార్టీకి ఈరోజు చివరి నిమిషంలో రాజీనామా చేసి ఎందుకు వెళ్ళిపోతా ఉన్నారు?
మాకైతే ఇక్కడ అయితే న్యాయం జరుగుతుందనేది కనిపించట్లేదు. అదిగాక ఒక భరోసా దొరకట్లా. ఇప్పుడు ఏంటంటే రేపు కనుక ఎవరు వస్తారనే తెలియదు, టీడీపీ వచ్చిందా, కూటమి వచ్చిందా, వైసీపీ వచ్చిందా తెలియదు. వాళ్ళు కనుక ఒకవేళ వస్తే కనుక మాకు న్యాయం జరగదు అనేది ఉంది. ఎందుకంటే సమన్వయ లోపం బాగా కనపడుతుంది. అదే కనుక నలభై సీట్లు యాభై సీట్లు కనుక జనసేనకి ఇస్తే కానీ వార్ వన్ సైడ్ అయిపోయేది. ఇరవై ఒక్క సీటు ఇవ్వటం, మళ్ళీ దాంట్లో పన్నెండు సీట్లు వాళ్ళు తీసుకోవటం వల్ల వీళ్ళైతే ఓటు ట్రాన్స్ఫర్ అయ్యేదైతే పరిస్థితి కనపట్ల.
సో మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న తర్వాత నేరళ్ళ సురేష్ గారు ఇంకా పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం స్టార్ట్ చేస్తారు.
అది
విజయవాడలో పోతిన మహేష్ గారు ఎలాగ స్టార్ట్ చేశారో ఇక నేరళ్ళ సురేష్ గారి టాక్కి వైసీపీ టాస్క్ ఇవ్వబోతుంది.
అట్లా పొరపాటున కూడా చేయం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మా గుండెల నిండా ఉన్నారు. మేము ఎప్పుడు ఆయన అన్నాం, ఆయన ఏదో తప్పు చేస్తే ఆయన ప్రశ్నించండి అన్నారు. కానీ మేము ప్రశ్నించడానికి కూడా ఆయన ఎక్కడ ఉంటారో మేము ఎక్కడ ఉంటాం, కానీ చెప్పలేని పరిస్థితి. మేమైతే ఆయన్ని తిట్టడానికి అయితే సిద్ధంగా లేం. ఆయన మోసపోబడ్డాడు. ఈయన అమాయకుడు, మంచోడు పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి ఏ మందు ఏ మందు పెట్టారో ఏం మాయ చేశారో తెలియదు, కానీ ఆయన్ని మోసం చేసి ఈ పరిస్థితికి తీసుకొచ్చారు. దానివల్ల మేమందరం కూడా పార్టీకి సపోర్ట్ చేసి పార్టీని డెవలప్ చేసిన వాళ్ళందరం కూడా ఇబ్బంది పడుతున్నాం.
ఇప్పుడు చివరిగా నేరళ్ళ సురేష్ గారి ప్రధాన లక్ష్యం ఏంటి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిన తర్వాత?
ప్రధాన లక్ష్యం అంటే ఇప్పుడు నాకు అవకాశం ఇచ్చారు, గుంటూరు నగర అధ్యక్షుడు ఉన్నాను కాబట్టి వన్ టూ గెలిపించుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది వైఎస్ఆర్సీపీ తరఫున.
వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్సీపీలో గుంటూరు వన్ ఆల్రెడీ వైసీపీకి ఎడ్జున్న పరిస్థితి ఉంది. మరి గుంటూరు టూ వైసీపీకి ఏ మేరకు ఎడ్జుండే పరిస్థితి ఉన్నాయి?
అంటే ఇప్పుడు అంతా ఒక ఒక వే ఆఫ్ స్టైల్లో జరుగుతుంది. మేము రావడం వల్ల వైఎస్ఆర్సీపీకి బలం ఏర్పడుతుందని మాత్రం మా నమ్మకం ఉంది. దాంట్లో భాగంగా వాళ్ళు కూడా మనకి పిలవటం, మనం రావటం, మన కమిట్మెంట్ ఇవ్వటం జరిగింది.
నేరళ్ళ సురేష్ గారు జనసేన పార్టీ నాయకుడిగా వైశ్య సామాజిక వర్గానికి చెందినటువంటి నేతగా పెద్ద ఎత్తున గుర్తింపు ఉంది. మరి ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచినటువంటి మద్దాలిగిరి గారిని, మీ వైశ్య సామాజిక వర్గానికి చెందిన నేతని వైకాపా జాయిన్ చేసుకొని అనఫిషియల్గా వారితోటి కొనసాగించేలా చేసుకొని ఆయనకి టికెట్ ఇస్తానని చెప్పేసి ఆయన మోసం చేసి ఈరోజు ఆయనకి టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టిన పరిస్థితి ఉంది. మరి ఏ విధంగా మీరు వైసీపీని సమర్థిస్తారు ఈరోజు?
వైసీపీ సమర్థించడం అంటే మామూలుగా అయితే గుంటూరు టూ టౌన్లో కొంచెం తెలుగుదేశానికి ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. పోయినసారి కూడా అంత జన వైసీపీ ఉన్న వేవ్లో కూడా ఆయన గెలిచారనే ఉద్దేశంతో ఇప్పుడు రేపు కూడా ఆయన కనుక అక్కడ టూ టౌన్లో కనుక నిల్చోబెడితే కొంచెం ఎఫెక్ట్ పడుతుందనే ఉద్దేశంతో దానికన్నా ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్ అని రజనీ గారిని చిలకలూరిపేట నుంచి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఈయనకి కూడా ఒక కమిట్మెంట్ ఇచ్చారు, నాలుగు ఆఫర్స్ ఇచ్చారు, మీకు ఏది నచ్చితే అది ఇస్తాం, పార్టీ అధికారంలోకి రాని కమిట్మెంట్ ఇచ్చారు. ఆయన ఇష్టపూర్వకంగానే ఆయన పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు.
సో ఆర్యవైశ్యుల్లో ఎలాంటి అసంతృప్తి లేదా మద్దాలి గిరి గారికి అన్యాయం జరిగిందని
ఉంది. కానీ ఇప్పుడు కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత అయితే వాళ్ళు మర్చిపోయారు దాని గురించి.
సో మొత్తానికి ప్రస్తుత జనసేన పార్టీ గుంటూరు నగర అధ్యక్షుడు నేరళ్ళ సురేష్ గారు మరొక ఒకటి రెండు రోజుల్లో మాజీ జనసేన నేత కాబోతున్నారు.
అవునండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు నేరళ్ళ సురేష్ గారు. మరి ఇది చూశారు కదా, జనసేన పార్టీలో తగిన గుర్తింపు దక్కటం లేదనేటువంటి ఉద్దేశంతో గుంటూరు నగర అధ్యక్షుడిగా ఉన్నటువంటి జనసేన పార్టీ నగర అధ్యక్షుడిగా ఉన్నటువంటి నేరళ్ళ సురేష్ గారు రాజీనామాకు సిద్ధమైనటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. గుంటూరు నగరంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి కృషి చేస్తానని చెప్తున్నారు ప్రస్తుత జనసేన పార్టీ నగర అధ్యక్షులు నేరళ్ళ సురేష్ గారు.